జడ్చర్ల మండలం పోలేపల్లి గ్రామం జడ్పీహెచ్ఎస్ ప్రాంగణంలో మైడ్రీమ్అకాడమీ నిర్వహిస్తున్న వాలీబాల్ టోర్నమెంట్లో జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే ఎర్ర శేఖర్ మరియు తనయుడు అమన్ చంద్రలు ముఖ్య అతిథులుగా విచ్చేసి మైదానంలో వాలీబాల్ సర్వీస్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడా పోటీలు మన జీవన విధానంలో భాగంగా తీసుకొని యువత శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించే సాధనంగా క్రీడల్లో ముందుకు సాగా కొనసాగాలని అన్నారు.
విచ్చేసిన సందర్భంగా టీం ఆర్గనైజర్లకు, అదేవిధంగా అన్న కౌన్సిలర్ చిన్న చిన్న వీరయ్య అన్న గారికి, మరి గ్రామానికి సంబంధించిన పెద్దలందరికీ, టీం మెంబర్స్ అన్నీ అంటే వచ్చినటువంటి టీంలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, క్రీడలు అనేవి మరి ఉత్సాహాన్ని పెంపొందించడానికి, అదేవిధంగా శరీర మరి దారుఢ్యాన్ని పెంపొందించడానికి ఉన్నటువంటి కార్యక్రమం అది. అది స్నేహభావాన్ని కూడా మరి పెద్ద ఎత్తున అంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అందరూ కూడా కలిసి మెలిసి ఉండే విధంగా చేయడానికి ఉన్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో గెలిచిన వాళ్ళు ఇంకా ముందుకు పోవడానికి, ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.